హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడైతే పచ్చళ్ళ సీజన్ కదా. మా శంకర్ అయితే నిన్న పండు మిర్చి తీసుకొచ్చిండు హాఫ్ కేజీ. ఇప్పుడు నేనైతే ఇది పచ్చడి చేద్దామని అయితే అనుకుంటున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే పండు మిర్చి, తక్కువ ఐటమ్స్ తోటి పచ్చడి చేసుకోవచ్చు మనం. పండు మిర్చి, ఎల్లిపాయ, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సాల్ట్, ఇంతే. ఇప్పుడు పచ్చడి ఎలా చేస్తానో వీడియోలో చూడండి. మస్తు మంచి కలర్ ఇది పండు పండు మిర్చి.
మిర్చి భలే రెడ్ ఉన్నాయి. హ్మ్. మిర్చి రెడ్ అంటారు కదా, ఇదే మిర్చి రెడ్.
అసలు మార్కెట్లో చూస్తే తీసుకొని తినాలనిపిస్తుంది ఆ కలర్కి. గ్రీన్ కలర్ తొడుమ మళ్ళా పచ్చడికి.
మంచిగా వాష్ చేసుకొని తుడుచుకోవాలి. ఇగో
ఎందుకంటే మార్కెట్లో అంత డస్ట్ పడుతుంది కదా, కంపల్సరీగా వాష్ చేసుకోవాలి. చేసిన మిర్చి కూడా ఇట్లా లావుగా ఉండాలి, అప్పుడే మనకు పచ్చడి అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. అంటే సన్నపి తీసుకుంటే కారం ఎక్కువ ఉంటే మనం చూసి తీసుకోవాలి. ఇట్లా లావు ఉండాలి మిరపకాయలు ఎప్పుడైనా. ఇట్లా
మళ్ళీ ఇటు కొనలు ఉంటాయి కదా లాస్ట్లో, అవి కూడా చుని ఉండద్దు.
ఇరుగ ఇరగొద్దు.
ఇటు ఇటు లాస్ట్కి ఎడ్జెస్ ఇవి కూడా ఇరిగినట్టు ఉండద్దు.
ఇవి
ఇట్లా మంచి కండగల్లా కాయలు తీసుకొని పచ్చడి అయితే పెట్టుకోవాలి, అప్పుడే మస్తు ఉంటుంది పచ్చడి.
ఇట్లా కడిగి ఇట్లా ఒక క్లాత్లు వేసుకోవాలి, మంచిగా తుడుచుకోవాలి, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ చేస్తున్నా కాబట్టి ఏం కాదు, కానీ కొంతమంది ఎక్కువ చేసుకుంటారు కదా ఎక్కువ క్వాంటిటీలో, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి మనం తడి లేకుండా తుడుచుకోవాలి వీటిని.
మళ్ళీ కడిగేటప్పుడు కూడా ఈ తోడ తొడిమలు దియ్యకుర్రి, అందులో వాటర్ పోతాయి లోపలికి.
వాటిలో కూడా పోతాయి. అలాంటివి కూడా ఉంచుకోవద్దు కాయలు, తీసి పక్క పక్కన పెట్టేసేయాలి.
తీసుకోవద్దు అట్లాంటి తొడిమలు లేనివి కూడా తీసుకోవద్దు,
ఒకవేళ వచ్చినా కానీ పక్కన పెట్టేసేయాలి.
పక్కన పెట్టేసేయాలి. అందుకే మనం ఏరేటప్పుడే మంచి కాయలు ఏరుకోవాలి.
ఇప్పుడు మార్కెట్కి పోతే ఇవి ఉసిరికాయలు.
రెడ్గా అసలు
ఇప్పుడైతే మంచిగా తుడిచిన తుడిచి ఇప్పుడు మనం ఈ తొడుమలు తీసుకోవాలి. తొడుమలన్నీ తీసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీలో ఇంత పెద్దగా వేస్తే నలగదు కదా. మిక్సీ మళ్ళా కొంచెం రోట్లో వేస్తే కొంతమంది రోట్లో వేస్తారు.
ఒకటేసారి మిక్సీ పట్టేస్తే అయిపోతుంది.
అంతే.
ఇదిగో మొత్తం
ఇట్లా అన్నీ కట్ చేసుకోవాలి ఫస్ట్.
ఘాటు ఇక్కడ వస్తుంది, ఘోరం ఘాటు ఉందియా?
ఉండాలి, ఘాటు ఉంటేనే మనకు కొంచెం.
ఓకే.
ఇట్లా ఇక కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో పట్టాలి. మిక్సీలో పట్టి ఇట్లా కొన్ని ఎల్లిపాయలు, అన్నీ కొంచెం చింతపండు. చింతపండులో ఏం లేకుండా చూసుకోవాలి. ఆల్రెడీ మా చింతపండు ఫ్రెష్గానే ఉన్నది, ఏం లేవు. అందుకని నేనైతే ఇట్లనే డైరెక్ట్ వేస్తున్నా, నారలు గీరలు ఏం లేవు. మెయిన్ గింజలు లేకుండా చూసుకోవాలి.
గింజలు ఇంకా నారలు కూడా ఉంటాయి కదా. అవును ఫ్రెండ్స్, చింతపండు మంచిగా ఉంది.
కొన్నది కదా బాగానే ఉంటుంది. మన ఇంట్లో అయితేనేమో అన్ని నారలు అవి ఇవి ఉండే చెట్టుగా అయితే. అదైనా మనం తీసుకొని పెట్టుకుంటాం కదా.
ఇంకా జీలకర్ర వేయవానే?
వేస్తా కొంచెం కొంచెం సాల్ట్. ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టుకొని వస్తా.
వావ్, చూస్తే నోట్లో నీళ్ళు వస్తాయి. పండు మిర్చి పచ్చడి.
ఇప్పుడు దీన్ని మనం ఈ గిన్నెలోకి తీసుకొని మళ్ళీ మిగతాదంతా మిక్సీ పట్టుకుందాం.
పెద్ద గిన్నె ఉంటే ఒకటేసారి అయిపోద్ది, మాది ఖరాబ్ అయింది అది, అందుకని ఇంకా చిన్నదాంతో ఇన్నిసార్లు పడుతున్నాం.
అయిపోద్ది కానీ నా దగ్గర పెద్దది లేదు, చిన్న దాంట్లో ఏం కాదులే ఇక. ఇప్పుడైతే నేను పచ్చడి పోపు పెట్టుకుంటున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేయాలి. ఒక గిన్నె పెట్టుకొని మనం దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మాకైతే పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి మా వాళ్ళకైతే.
మంచిగా కొంచెం పచ్చడి కొంచెం నూనె పోసుకొని ఇక తింటే సూపర్ ఉంటుంది.
ఆఫ్ చేయి, సరిపోద్దిలే. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఇది పౌడర్ ఏంటిదంటే మెంతులు, జీలకర్ర, కొన్ని మనం వండుకునే రైస్ అన్నట్టు, అవి మూడింటిని మంచిగా ఫ్రై చేసుకొని పౌ చేసుకున్న పౌడర్ ఇది. బియ్యం ఎందుకంటే మనం ఏదైనా పులుసులలో పచ్చళ్ళల్లో వేస్తాం కదా, మంచిగా గ్రేవీ వస్తుందంట.
డ్రై రోస్ట్ ఓన్లీ.
మా అమ్మ అయితే చిన్నప్పటి నుంచి అట్లనే చేసేది, నేను కూడా అదే ప్రాసెస్ అయితే చేస్తా. నేను కూడా అట్లనే వేసుకున్నా. ఇది మెంతి మెంతులు, జీలకర్ర, బియ్యం. ఇప్పుడైతే మూడు సమాన క్వాంటిటీలో.
సమానమా మూడు?
ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ముందుగా మనం కొంచెం మినప్పప్పు, ఇష్టం ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే మినప్పప్పు ఒక్కటే వేస్తున్నాను. మంచిగా కరకరలాడతాయి అన్నట్టు పచ్చళ్ళలో.
నెక్స్ట్ ఎండుమిర్చి.
ఎండుమిర్చి కొంచెం జీలకర్ర, కొన్ని లైట్గా మెంతులు, ఎక్కువ వద్దు, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది. పచ్చడి స్మెల్లే ఒక టైప్లో వస్తుంది మంచి.
హ్మ్.
ఆ స్మెల్కే పచ్చడి తినాలనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
<chuckles>
కరివేపాకు వేస్తున్నా మరే చిటపటలాడుతుంది.
నెక్స్ట్ కరివేపాకు. హ్మ్. ఆ! పక్కన వేడి వేడి అన్నం గూడా అయితుంది.
రైస్ వచ్చేసి వేడి వేడి రైస్.
ఇదిగోండి.
ఇప్పుడు కొంచెం చిటపటలాను కొంచెం పచ్చ పచ్చగా దంచుకున్న ఎల్లిపాయ పేస్ట్ కొంచెం లైట్గా. ఇవేమో పచ్చివే వేస్తాను నేను పచ్చళ్ళు, అందుకే ఇవి పక్కన పెట్టిన. ఇట్లా ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయినాక చల్లారాలి ఫస్ట్.
ఇది మాత్రం దంచేసింది.
ఇవి చల్లారిన తర్వాత అప్పుడు మనం
పోపు. హ్మ్. మిక్సీ పట్టుకున్న
మిక్సీ పట్టు మిక్సీ పట్టుకున్న ఇది వేయాలి మనం పచ్చడి.
పచ్చడి. ఇది చూడండి అబ్బా! దీన్ని చూస్తా అంటే వాటర్ వత్తాన్నాయి నోట్ల. ఇది చూడండి ఎంత రెడ్‌గుందో.
పండుమిర్చి కదా, ఆ కలర్కే టెంప్టింగ్ అవుతుంది.
హ్మ్. ఓహ్! దీనికి కూడా నోట్లో నీళ్ళు వత్తన్నాయి. మింగు మింగు.
లేదు ఇప్పుడు మంచిగా వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది కదా.
ఆ! పచ్చడి వేసుకొని సంపుడేగ.
అంటే కొంచెం ఇప్పుడు నేను చెప్పిన జీలకర్ర ఇది పేస్ట్ వేయాలి, పౌడర్ పేస్ట్ కాదు, మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు.
మెంతి. హ్మ్.
స్మెల్ అట్లా ఉంటుంది మరి మెంతి మెంతి పౌడర్
హ్మ్. మెంతి పొడి వేయగానే మంచి స్మెల్ వస్తది.
స్మెల్ వస్తుంది.
ఇవన్నీ మంచిగా ఆహ్, ఫ్రై కావాలి. మంచి గోల్డ్ కలర్ రావాలి. ఈ అది ఉంది కదా ఎల్లిపాయలు.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇప్పుడైతే ఇది పోపు చల్లారింది. ఇప్పుడు మనం దీన్ని చల్లారినాక ఈ పచ్చడిని అయితే ఇలా వేసుకోవాలి.
హ్మ్.
ఎమ్మి ఎమ్మి పండు మిర్చి చింతపండు పచ్చడి రెడీ.
<chuckles> పోపు మాత్రం పూర్తిగా చల్లారినాకనే వేసుకోవాలిగా.
అవును, వేడి వేడిగా వేసుకోవాలి.
ఇదిగోండి.
ఓన్లీ నిల్వ పచ్చళ్ళకే, మిగతా వాటికి మనం వేడి వేడిగానే వేసుకోవచ్చు. కానీ
ఇదిగోండి.
పచ్చడి రెడీ. ఇప్పుడు ఇంట్లో నేను ఇట్లా పచ్చి వేస్తాను, నాకు ఇష్టం అన్నట్టు పచ్చి ఉల్లిపాయలు. లుకింగ్ కూడా మంచిగా కనిపిస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఈ పచ్చడిని ఎప్పుడు తిన్నా బాగుంటుంది.
ఒక టూ డేస్ ఆగి తింటే ఇంకా బాగుంటుంది.
ఇంకా ఆ, మంచిగా పులుపు అంతా, ఆ, ఉప్పు అంతా దిగి భలే టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు మనం
ఇప్పుడైతే అన్నం పెడుతున్నా. ఇదిగోండి వేడి వేడి అన్నం.
ఇద్దరికి పెట్టేసేయి. ఇప్పుడు పండు మిరపకాయ పచ్చడి.
ఇప్పుడు పచ్చడి.
మీకు ఎల్లిపాయ కావాలి కదా, ఇగో ఎల్లిపాయ. ఇప్పుడు ఈ అన్నం మీద
వేడి వేడి కాచిన నెయ్యి
కాచిన నెయ్యి
పచ్చడి మీద పోయక్క. కొంచెం కరివేపాకు పొడి కూడా వేసేయి. ఇది మాత్రం రెడీమేడ్, ఇంట్లో చేసింది కాదు. టేస్ట్ చూద్దామని అయితే సైడ్కి వేసి టేస్ట్ చూద్దామని తెచ్చుకున్నా.
సైడ్కి అనేది
ఎట్లుంటుందో టేస్ట్ చూసినాక మళ్ళీ తీసుకు.
స్మెల్ మంచిగా వస్తుంది. కమానిగా ఇప్పుడైతే ఇక తినేస్తున్నాం.
ఇప్పుడైతే మేము టేస్ట్ ఎట్లున్నదో చూద్దాం. ఫస్ట్ నేను కరివేపాకు పొడితో తింటా.
ఓకే, నేనైతే పచ్చడి కలుపుకుంటాను.
ఇంకొంచెం
నాకు జుట్టు వాటర్ వస్తాను, మాట్లాడితే ఇక్కడ బయటకు వస్తాయా అని మాట్లాడతాను నేను.
ఇంకొంచెం నెయ్యి వేసుకుంటా. అంటే ఇది తింటే దీని ఫ్లేవర్ తెలియదు అన్నట్టు, అందుకోసమని.
ఇది కూడా ఎంత రెడ్ ఉందో.
నెయ్యిలో మంచిగా ఉన్నది,
పచ్చడి కూడా సూపర్ ఉంది. ఆహా
బాగుంది. సో కరివేపాకు పొడి కూడా ఇప్పుడు చింతకాయ పచ్చడితో తింటున్నా.
ఆహా, భలే ఉందండి నిజంగా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఇట్లా, సూపర్ ఉంది. ఫస్ట్ కొద్దిగా ట్రై చేయండి, మీకు కుదిరిందంటే దాన్ని బట్టి డబల్ డబల్గా క్వాంటిటీ పెంచుకోవచ్చు.
నిజంగా ఫస్ట్ డేనే ఇంత మంచిగా ఉన్నాయి. ఇంకా రేపైతే
ఇంకా ఊరుతా అంటే ఊరుతా అంటే ఆహా సూపర్ ఉంటుంది.
ఇట్లా పచ్చి ఎల్లిపాయ పెట్టుకొని ఒక నూరు టేస్ట్ వేయచ్చు కదా ఎల్లిపాయ పెట్టుకొని.
నాకు రానట్టుంది
అయ్యో నా దాంట్లో తీసుకో,
ఎల్లిపాయ, నేను వేసుకోలే, నీకు కావాలని నీకే రెండు వేసిన, చూస్తావు.
బాగుంటుంది. ఇంకున్నాయి కదా అన్న. బా ఎంత బాగుందో.
ఇదిగోండి, మస్తు టేస్ట్ ఉంది నిజంగా.
సౌండ్ వినబడుతుందా? అబ్బా చాలా బాగుంది. మా శంకర్ అయితే మొత్తం దీంతో తింటాడు ఒక రెండు మూడు రోజులుగా.
ఇప్పుడు మళ్ళీ ఒకటి మీకు అప్పాలు కదా, అప్పాలు ఉంటాయి కదా ఇంట్లో, సకినప్పాలు కూడా ఇందులో పెట్టుకొని తినండి, సూపర్ ఉంటుంది అట్లా కూడా.
అవును చాలా బాగుంటుంది. అసలు ఉప్పు అసలు అందాజకి వేసినా కానీ కరెక్ట్ సరిపోయింది. నేనేం మెజర్మెంట్స్ తోటి ఏమి వేయలేదు, జస్ట్ అందాజకి వేసిన అయినా పర్ఫెక్ట్ కుదిరినాయి పచ్చడి.
అందాజ వేసింది కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి, మంచిగా ఉంది.
ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకుంటే నూనె వేసుకొని తినండి, అట్లా కూడా బాగుంటుంది.
నూనె కూడా వేసుకోవచ్చు,
అంటే పచ్చళ్ళు వేసిన నూనె కాకుండా పచ్చి నూనె పోసుకొని తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. మాకైతే అట్లా తినడం అలవాటు.
ఇప్పుడు కరివేపాకు పొడి తింటుంది ఇక.
అసలు పచ్చడి ఎంత బాగుంది, తింటూ ఉంటే తినబుద్ధి అవుతుంది.
బాగుంది. ఇప్పుడు రెండు సార్లు దాంతోనే తినేసిన, కమ్మగా ఉన్నది.
చాలా బాగుంది.
నాకు తెలిసి వీడియో చూస్తుంటే మీకు కూడా నోట్లో నీళ్ళు వస్తాను కదా. అయితే తొందర మార్కెట్ పోయి మంచిగా పండుమిర్చి తెచ్చుకొని మన వీడియో చూసుకుంటే స్టార్ట్ చేయరి. మంచిగా పచ్చడి అవుతుంది, వేడి వేడి అన్నం పెట్టుకుని తినుది. ఇక మేమైతే తినుకుంటుంటాం ఫ్రెండ్స్. ఇది వాటి వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా రాను రాను మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ అందరికీ.
బాయ్.